అందరికీ శుభోదయం. మొక్కజొన్నల సీజన్ అయితే వచ్చింది కదండి. వాటితో అయితే నాలుగు రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. సేమ్ బ్యాటర్తో మొక్కజొన్న గారెలు కానీ, టిక్కీలు, ఇలా గుంత పునుగుల్లో వేసి, లేకపోతే పకోడీ, ఇవన్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ఇవి మూడు నాటు మొక్కజొన్నలండి, స్వీట్ కార్న్ అయితే కాదు ఇవి. ఇవి మూడు తీసుకున్నాను నేను, రెండు ముదురువి, ఒక్కటి లేతది తీసుకున్నాను.
ఇలా అన్నీ
అన్నీ ఒలిచేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే కొంచెం అల్లం ముక్కలు, రుచికి సరిపడినంత కారం, ఇంకా కారం అయితే వేయమండి, దానికి తగ్గట్లుగా వేసుకోండి. ఇంక ఇదే కారము. ఈ మూడు వేసాను నేను, ఇవి స్పైసీగా ఉన్నాయి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేస్తే వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెదిగిపోయిద్ది. సో ఇలా మిక్సీ పట్టుకోవటమేనండి. కొంచెం కోర్స్గా, కొంచెం అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. మరీ ఫైన్ పేస్ట్ అయితే చేయొద్దు. వాటర్ కూడా మ్యాక్సిమం యాడ్ చేయకుండానే వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ వేసాను. టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ వరిపిండి వేసుకోవాలండి. రెండు సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి.
వాటర్
ఏమీ యాడ్ చేయకుండా చేస్తే కనుక కరెక్ట్గా టూ స్పూన్స్ సరిపోయిద్దండి. వడకి కానీ దేనికైనా వచ్చేసేస్తాయి.
కొంచెం
చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. నాకు కొంచెం స్పైసీ తగ్గినట్లు అనిపించింది, అందుకోసం అని చెప్పి కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అందులోనే కొంచెం, చాలా కొంచెం అండి, ఒక ఐదారు ఆకులు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర ఫ్లేవరు నాటి కొత్తిమీర ఉంటుంది కదండి, అది వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇవేనండి.
మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా టేస్ట్ ఒకసారి చూసుకొని వేసుకోండి. ఉప్పు మనము స్టార్టింగ్లో వేసాము, తర్వాత వరిపిండి, శనగపిండి అన్నీ కలిపాం కదండి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే కొంచెం తగ్గింది, అందుకోసమని కొంచెం యాడ్ చేసి అది కూడా కలిపేసుకున్నాను. దీనిలో నేనైతే అసలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయలేదండి, అంతా కరెక్ట్గా సరిపోయింది. రెండు ముదురువి, ఒక లేత తీసుకున్నాను కదా, ఆ లేత దాని వల్ల అయితే వాటర్ వస్తాయి బాగా. ఇలా వడ కూడా ఇలా క్లాత్ మీద చేసుకుంటే ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కానీ క్లాత్ పీల్ చేసిద్ది, దానికోసమని క్లాత్ మీదే వేస్తున్నానండి. ఏమీ ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు దీనికైతే. ఇలా క్లాత్ మీద చేసుకుంటే జస్ట్ ఇలా చేతి మీద అయినా చేసుకోవచ్చు. రెండు నాకు అలవాటేనండి, చేతి మీదైనా క్లాత్ మీదైనా. నేను జస్ట్ వీడియో కోసం అని చెప్పి నేను క్లాత్ మీద వేసేసాను. ఇన్ కేస్ చేతి మీద వేస్తుంటే చెయ్యి వాటర్లో డిప్ చేసుకుంటే కనుక ఈజీగా తీసేటప్పుడు చేతికి అతుక్కోకుండా ఈజీగా వచ్చేసిద్దండి. వడలు వేసినట్టు మరీ మందంగా వేయొద్దు, గారెలు వేస్తాం కదండి పల్చగా, అలా వేసుకుంటే బాగా కుక్ అవుతాయి.
లోపల వరకు
ఇలా ఎన్ని కావాలంటే అన్నీ చేసి పక్కన పెట్టుకుంటే ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే కనుక క్లాత్ పీల్ చేసిద్ది. నాకైతే ఎక్స్ట్రా వాటర్ అసలు ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ప్రాపర్గా కరెక్ట్గా ఉన్నాయండి. ప్యారలల్గా డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుంటే అది అది కాగే లోపు అయితే ఇవి రెడీ అయిపోతాయి. నాదైతే ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. సేమ్ ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది కూడా బాగా కాగింది. కొంచెం వేసి చూసాను కాగిందో లేదో అని చెప్పి.
ఇంకా ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవటమేనండి. ఇవి వేయగానే కదిలించకూడదండి గరిటె పెట్టి. జస్ట్ వన్ మినిట్ ఆగిన తర్వాత కదిలిస్తే సరిపోతుంది గరిటె పెట్టి. ఇలా ఒక నిమిషం ఆగిన తర్వాత గరిటె పెట్టి కదుపుకుంటూ టూ సైడ్స్ కాల్చి ఫ్రై చేసుకొని తీసేసుకోవటమేనండి. అంతేనండి, గారెలు అయితే చాలా సింపుల్గా అయిపోతాయి. ఇవి కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా తక్కువే ఉంటాయండి నార్మల్గా చేసే వాటికంటే. ఇంతేనండి, గారెలు అయితే రెడీ. సేమ్ బ్యాటర్తో సేమ్ ఆయిల్లో ఇలా పకోడీలా వేసుకోవటమేనండి. కొంచెం కొంచెం వేసుకోండి, మరీ లావు లావుగా వేయొద్దు. ఆనియన్ పకోడీ వేసినట్లు లావు లావుగా వేయొద్దు, చాలా కొంచెం వేసుకోండి. మునివేళ్ల మీద వేసుకుంటే సరిపోతుంది. వీటితోనే పులుసు కూడా పెడతారండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అంతా తీసేసుకోవటమేనండి. అంతేనండి, పకోడీ కూడా ఇంతే, చాలా ఈజీగా అయిపోయింది. చాలా కొంచెమే వేసానండి పకోడీ అయితే, మా చిన్న పాపకి ఇష్టం, దానికోసం వరకే వేసాను. అలా అని అదొక్కటే తిందు, మిగతావి కూడా తింటది. అందుకోసమని జస్ట్ ఒక కొంచెం ఒక పది వరకే వేసాను. ఇలా పకోడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే గుంత పునుగుల పెనంలో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకొని, అంతేనండి, ఈ ఇంతే ఆయిల్ సరిపోయిద్ది మొత్తానికి. ఇలా బ్యాటర్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకోండి. లావు లావుగా వేస్తే లోపల కుక్ అవ్వదు, అవుటర్ లేయర్ మాత్రం క్రిస్పీగా అయిపోయి లోపల కుక్ అవ్వకుండా పచ్చిగా ఉంటుంది. అలా పచ్చిగా పెట్టినా కానీ పిల్లలకి స్టమక్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకోసమని కొంచెం పల్చగానే వేసుకోండి. మూత పెట్టి టూ సైడ్స్ కాల్చుకోవాలి మంచిగా కలర్ వచ్చే వరకు. అంతేనండి. ఈ తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. నెక్స్ట్ టిక్కీలండి. ప్యాన్లో one or two spoons oil వేసుకొని పల్చగా చేసుకోవాలండి టిక్కీలకి. చిన్న చిన్న ఉండలు చేసుకొని వాటిని టిక్కీల్లాగా ప్రెస్ చేసుకొని వేసుకోవటమేనండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకోసమని డైరెక్ట్గా టిక్కీలు వేసిందే చూపిస్తున్నాను. ఇది కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. లోపల కూడా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. జస్ట్ వన్ థింగ్ ఏంటంటే పల్చగా చేసుకుంటే బాగుంటాయండి, లోపల వరకు కుక్ అయ్యి. ఇలా టూ సైడ్స్ కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. వీటన్నిటిలోకి ఈజీగా కుక్ అయ్యేది మాత్రం గారెలండి. మిగతావన్నీ కొంచెం టైం టేకింగు. గారెలు డీప్ ఫ్రై కదా, ఈ డీప్ ఫ్రై ఓకే అనుకుంటే కనుక గారెలు బాగుంటాయండి. లేదు ఆయిల్ ఎక్కువ తినబుద్ధి కాదు అనుకుంటే కనుక టిక్కీలు, పకోడీ ఏదైనా బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి. కానీ లోపల వరకు కుక్ చేసుకోవాలి, లేకపోతే కనుక స్టమక్ పెయిన్ వస్తుందండి. అంతేనండి, అన్నీ రెడీ అయిపోయినాయి. గారెలు, టిక్కీలు, గుంత పునుగులు అండ్ పకోడీ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంతకీ వీటిల్లో మీకు ఏది ఇష్టమో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈజీ అండ్ టేస్టీ కూడా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Subscribe to my channel. Bye.